హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే నేను సిద్దయ్య గారి మఠం వచ్చామాట మాట. ఇక్కడైతే చూడండి దేవుణ్ణి. నేనైతే లోపలికి వెళ్ళి టెంకాయ కొట్టి అండ్ బయటకైతే వచ్చాను అనమాట. నేను మా చిన్నోడు పెద్దోడు పెద్దోడు ముందు వెళ్ళిపోయాడు అనమాట. నేను ఇలా అంతా కవర్ చేస్తున్నాను అనమాట ప్లేస్. ఇది ముందు గోపురం అనమాట ఫస్ట్. అక్కడైతే ఎంట్రన్స్లో వినాయకుడిని అయితే పెట్టారు. అక్కడ పండగ రోజు ఉగాదికి చాలా బాగా చేస్తారు కదా, అందుకోసం గేటు అనేది ఎక్కువ పెట్టారనమాట. క్యూకి ఇబ్బంది అవుతుందని. పండగ రోజు అయితే చాలా చాలా బాగుంటుంది కదా, ఉగాదికి చాలా బాగా చేస్తారు. ఇక్కడైతే ఇవన్నీ న్యూగా కట్టారనమాట, వాళ్ళ పిల్లలవి వాళ్ళవి సమాధులు అనమాట. ఇక్కడైతే వినాయకమైన చూపిస్తాను. ఎంట్రన్స్లో పెట్టారు కదా, ఇలా చూపాను.